అలాగే అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ చాలా సందర్భాల్లో అంటే లవ్ ఫెయిల్యూర్ కానివ్వండి, ఎగ్జామ్స్‌లో ముఖ్యంగా లవ్ ఫెయిల్యూర్స్ తీసుకుందాం సార్. అయితే love failures wife and husband కానీ, డివోర్స్ కేసెస్ నడుస్తున్నప్పుడు కానీ రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. విపరీతమైన డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతుంటారు. అలాంటప్పుడు వాళ్ళని వాళ్ళు ఎలా కంట్రోల్ చేసుకోవాలంటారు?
యాహ్! వీళ్ళు జనరల్‌గా లవ్ ఫెయిల్యూర్స్ అయినప్పుడు కానీ, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవ అయినప్పుడు వాళ్ళు ఇన్ఎడిక్వేట్ అని ఫీల్ అవుతారు. అంటే నేను వాళ్ళు లేక నేను కంప్లీట్ కాదు. నాలో ఏదో వెళ్ళిపోయింది అనే ఫీలింగ్‌లో ఉంటారు. ఇక్కడ ఇది వెరీ ఇంపార్టెంట్. నేను ఎప్పుడు అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ చెప్తాను. You should never feel inadequate because of someone or something. నేను కంప్లీట్. నా కంప్లీట్‌నెస్‌ని అవతల వాళ్ళతో షేర్ చేసుకుంటాను. Okay. I'm never incomplete. వాళ్ళు లేకపోతే నేను బ్రతకలేను అనే దాంట్లోకి ఎప్పుడు పోవద్దు. ఎప్పుడు పోవద్దు. అండ్ ఒకవేళ అలా ఎవరైనా వెళ్ళిపోతే అది వాళ్ళ లైఫ్. ఎవరి లైఫ్‌లో ఎవరు ఉండాలన్నది వాళ్ళకి చాయిస్ ఉంటుంది. ప్రతి మనిషికి చాయిస్ ఉంటుంది. ఒక అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ నన్ను మొత్తం శాంతం ఎన్ని రోజులు తిప్పాడండి, అంతా మేము చాలా క్లోజ్ అయిపోయాము. దాని తర్వాత ఇప్పుడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. నేను మర్చిపోలేకపోతున్నాను. ఆయన ఎలా ఉన్నాడు, ఇంట్లో పని మనిషిగానా ఉంటానండి అని స్టార్ట్ చేసింది. సో వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళు పని మనిషిగా ఉంటారా ఉండరా కాదు. ఒక మనిషి నిన్ను కాదని వెళ్ళిపోయాక లీగల్లీ ఫైట్ చేసుకో, బట్ మెంటల్లీ కామ్ ఉండాలి.